కొంతకాలానికి నువ్వు నాకు ఎందుకు రోజు సేవ చేస్తున్నావు అని భగవంతుడు డైరెక్ట్గా ఒకరోజు అడుగుతాడు లాస్ట్లో. నాకు ఇది ఇష్టం, నేను చేస్తున్నాను, అందులో మీరు ప్రమేయం చేసుకోవాల్సిన అవసరం ఏముంది అంటాడు. దేవుడికే ప్రశ్న వేస్తాడు. మీరు ప్రమేయం చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇది నాకు ఇష్టము, నా భగవంతుడు నేను సేవ చేసుకుంటున్నాను, నా సేవను మీరు స్వీకరిస్తున్నారు, నేను చేస్తున్నాను, మీరు స్వీకరించరా అంటే అది ఏమనలేదు. సరే, ఇలా కొంతకాలం అయిన తర్వాత 11 మధ్య మా రాత్రి అయిన టైంకి రోజు ఇద్దరు మాట్లాడుకునేవారు. ఒక గడి మాట్లాడుకున్న తర్వాత పడుకునేవాడు. పడుకుంటే తెల్లవారు లేచిన తర్వాత మళ్ళీ ఆయన పని ఆయన చేసుకునేవాడు. అయితే ఈయన కొంతకాలం అయ్యేసరికి ఏమైంది, చాలా దీనావస్థకి పిల్లలు కూడా, భార్య పూర్తిగా చనిపోయే స్టేజ్కి వచ్చింది, పిల్లలు కూడా అందరూ కూడా కొద్దిగా కొద్ది కొద్దిగా సమస్యల్లో ఉన్నారు. నా కర్మఫలం ఏమైంది ఇలా ఉన్నది అనుకుని అతను చాలా బాధపడేవాడు. కర్మఫలం ఏముంది ఇలాగుందని. అయితే ఏదో ఒక విధంగా మొత్తం మీద అన్ని సర్దుకున్న తర్వాత అన్ని అయిపోయి అన్ని ఒక ఒడ్డుకు చేరిపోయిన తర్వాత దేవుడికి దర్శనం చేశాడు. ఇప్పుడు అసలు కథ వచ్చింది. ఇలా జరుగుతూ ఉండగా ఒక రోజు ఏమైంది, ఈయన దేవుడికి పూజలు చేసుకుంటూ ఒకరోజు అన్నాడు, మీరు రోజు రాత్రి అనగా పగలనగా అలా నిలబడుతున్నారు కదా, నాకు ఒక్క రోజు అవకాశం ఇవ్వండి, పగలు నేను నిలబడతాను, మీరు పడుకోండి అన్నాడు దేవుడి కట్ట. మామూలుగా ఆయన కూడా మీరు ఒక రోజు రెస్ట్ తీసుకోండి, నేను నిలబడతాను మీ స్థానంలో అన్నాడు. అది మీకు సాధ్యం కాదన్నాడు. నేను నిలబడతాను, మీరు ఆ శక్తి నాకు ఇచ్చినప్పుడు నేను నిలబడ్డాను, నాకు అతను నమ్మకం, మీరు ఆ శక్తి నాకు ఇచ్చినప్పుడు నేను నిలబడ్డాను నాకేమని అంటాడు. సరే, కానీ ఆ రోజంతా ఏం జరిగిందో బయటకు చెప్పకూడదు, నేను రెస్ట్ తీసుకుంటాను, నువ్వు నిలబడ్డానికి అవకాశం ఇస్తాను, నీకు ఆ శక్తి నేను ప్రసాదిస్తాను, కానీ ఆ రోజు ఏం జరిగిందో బయటకు ఎవరికి చెప్పొద్దు, రెండో మాటను వాడకుండా అలా చూస్తూ ఉండు, వ్యాఖ్యానించకంటాడు. దానికి ఒప్పుకుంటాడు. ఒప్పుకున్న తర్వాత ఏమైంది, ఆయన రెస్ట్ తీసుకుంటాడు, ఈయన ప్రతిమ అక్కడ నిలబడుతుంది, దేవుని తలకు రూపమే. కానీ ఆ రోజు రాత్రి, ఆ రోజు పగలంతా కూడా మరి పని కాదు బయటికి, ఆ నారాయణ రూపంలో ఉంటాడు ఆయన. భగవంతుడు రెస్ట్ తీసుకున్నాడు. ఇంతట్లో రోజు దర్శనాలకు వస్తున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు జనాలు. ఒక ఆయన పేదింటి ఒక ఆయన ఉంటాడు, పేద, బాగా పేద, బాగా నిరుపేద. ఆ నిరుపేద ఆయన ఏం చేస్తాడంటే, ఇక్కడ కష్టాలతో రోజు వచ్చినా దేవుణ్ణి మాత్రం స్మరించుకుంటూ, భగవంతుడా నాకేంటి కర్మ, ఈ రోజుల్లో కాదమ్మా పని పాటలు ఉండేవి కాదమ్మా, చాలా ఇబ్బందులు కలిగినటువంటి రాజుల చుట్టూ ఉన్నారు, ఆ సైన్యంలో ఉన్నవాళ్ళే కానీ పేద ప్రజలు ఇంకా కట్టెలు కొట్టుకోవడం అమ్ముకోవడం ఇవే ఉండేవి. ఆయన కూడా అలాగే వస్తూ రోజు సేవ చేసుకుని సాయంత్రం మధ్యాహ్నం వరకు మధ్యలో మధ్యలో వచ్చి ఆయన సేవ చేసుకుని బాధలు చెప్పుకొని గడి ఏడ్చుకొని బాధపడి అక్కడిని కూర్చొని వెళ్ళిపోతుండేవాడు.
ఒకరోజు నా కష్టాలను తీర్చవా ప్రభు అనుకొని అలాగా అక్కడే పడుకున్నాడు. ఆయన అక్కడ పడుకుని పోయిన తర్వాత ఒక గడి అయిన తర్వాత ఏమైంది, ఒక డబ్బున్నోడు వచ్చాడు, బాగా ధనవంతుడు. ఆ రోజు అతను గుడి పడితే చనిపోతాడు అనమాట. ఆ రోజు ఆయన వచ్చాడు. ఆయన వచ్చి ఏం చేశాడు, ఎప్పుడూ లేనిది ఆ సంచి వదలడు, డబ్బు సంచి. ఆయన వచ్చి ఏం చేసి ఎప్పుడూ లేనిది ఆ సంచిలోంచి కొంత డబ్బు అందులో వేసాడు.
ఉండిలో
ఆయనకంటే కుండీలో అతనికి ఎందుకు వేయాలనిపించిందో, ఎప్పుడు వేయడు, డబ్బు పక్కన పెడతాడు, మొక్కేస్తాడు. ఫ్రీగా రావాలా పుణ్యం, ఖర్చు అవ్వకుండా పుణ్యం రావాలి, ఆడి బాధ అది. ఎందుకో మొత్తం ఆ రోజు కొంత డబ్బును వేసేసి అక్కడ మూట మర్చిపోయి వెళ్ళిపోయాడు. అది మూట మర్చిపోయాడు. మూట మర్చిపోయిన తర్వాత కొంతసేపటికి ఏమైంది, ఒక నావికుడు వచ్చాడు. రోజు వాడ మీద వెళ్ళడము రావడం, ఒక 6 నెలలు వాడ, 6 నెలలు సముద్రం మీద ఉండి మళ్ళీ 6 నెలలు ఇంట్లో ఉంటాడు నావికుడు. ఈయన వచ్చి ఏం చేశాడు, ఈ నావికుడు వచ్చి దేవుడి దగ్గరికి వచ్చాడు. దేవుడి దగ్గరికి వచ్చి, దేవుడు నేను 6 నెలలు మళ్ళీ బయట సముద్రంలో ఉంటున్నాను, నా భార్య పిల్లలు నువ్వే చూసుకోవాలి భగవంతుడా అనేసి ఆ దేవుడికి మొక్కేసి ఆయన వెళ్ళిపోవాలనుకుంటాడు. ఎంతలో ధనవంతుడు ఉన్నాడు కదా, ఈడేం చేసిన డబ్బు పోయింది ఎవరో అనేసి గబగబ పరిగెట్టి పరిగెట్టి వస్తాడు.
డబ్బు సంచి
పరిగెట్టేసరికి ఈడు వెళ్ళిపోతుంటాడు, ఈ నాయకుడు బయటికి వెళ్ళిపోతుంటాడు. ఆ ఈడే తీశాడు, నువ్వు నా డబ్బు తీసావు, ఇస్తావేవా ఇస్తావేవా అని పట్టుకుంటాడు. నేనేం తీయలేదు, నాకేం తెలియదు నాయన అని చెప్తాడు. వినడు. వినకపోతే ఏం చేస్తాడు, వీడు రాజు భటులను పట్టుకొని రాజు దగ్గరికి వెళ్ళి రాజు భటులను పట్టుకొని వీడు పట్టుకొని లోపల పడేస్తాడు. ఎవరికి?
వాడలో.
నావికుడు.
నావికుడు పడేస్తారు లోపల. చూసారా, నావికుడు పడిపోయింది అంతా చూస్తుంటాడు. ఇల్లుడు దేవుడి రూపంలో ఉన్నాడు కదా, వీడు ఇవన్నీ చూస్తుంటాడు.
అప్పుడా?
చూస్తుంటాడా? మరి చూసిన తర్వాత ఏం మాట్లాడద్దు అన్నాడా? వెంటనే బయటకు వచ్చేసి ఏ తప్పు తప్పు ఇతనికి ఎందుకు చేస్తున్నావు అనేసి మాట. చూసారా సమస్య? ఈ టైం దాటిపోయింది, టైం దాటిపోయింది, బయటకు వచ్చి మామూలు మనిషి అయిపోయాడు. దేవుడు దేవుడు రూపంలోకి వచ్చి మామూలు నువ్వు మీరు చేసింది చాలా తప్పు, అలాగా ఎదుర్కొంటాడు. ఆ పేదంటోడు తీసే డబ్బులు ఆయన ఎందుకు అరెస్ట్ చేస్తున్నారని వెళ్ళి రాజు దగ్గరికి వెళ్ళి గొగ్గోలు పెట్టేస్తాడు.
ఆ,
గొగ్గోలు పెట్టేసరికి ఇతని దగ్గరికి వచ్చాక డబ్బు కనిపిస్తుంది ఈ పేదంటోడి దగ్గర. కనిపించేసరికి వీడు తీసుకెళ్ళి
మాట్లాడగానే.
ఆ రాజుభట్లు ఏం చేస్తారు, వీడు లోపల పడేస్తారు. కానీ ఎవరి దగ్గర ఒక్క పైసా ఆశించినటువంటి ఆ పేద కుటుంబీకుడు చాలా బాధపడి బాధపడి అందులో ఉండి నేను ఇది ఎందుకు తీసుకున్నాను, ఎందుకు తీసుకున్నాను, దేవుడే కరుణించాడు అనుకున్నాడు ఆయన. నేను ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నాను, దేవుడు నాకు కరుణించాడు అందుకే ఇచ్చాడు అనుకుంటున్నాడు ఆయన.
అవును, దేవుడే ఇచ్చాడు అనుకున్నా.
కాబట్టి ఆ బాధపడి భార్య బిడ్డలు చాలా దుఃఖిస్తారు. ఇది ఇలాగా పక్కన ఉండనియండి. ఇంతట్లో ఏమైంది, ఇదంతా అయిపోయింది. హుషారుకు వస్తాడు సాయంత్రం, నేను అన్నీ ఎంత మీలాగా నేను అలాగా రాయిలాగా ఉండలేదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పి నిజాన్ని చెప్పేసి అసలు ఎవరైతే దొంగతనం చేశాడో వాడికి, ఎవరైతే తీశారో వాడికి నేను అప్పచెప్పేశాను, నువ్వు చేసిన దానికి నేను చేసిన దానికి చూసావా అంటాడు నారాయణుడు. ఈ నారాయణ రూపంలో ఉన్నటువంటి అతను ఆ విధంగా చెప్తాడు. చెప్పేసరికి గొప్ప పని చేశావు, నువ్వు చాలా ఎంత పెద్ద తప్పు చేసావు అనుకున్నావు అన్నాడు. నేనేం తప్పు చేశాను అన్నాడు. ఇప్పుడు నువ్వు ఏ ధనవంతుడైతే ఉన్నాడో ఆ ధనవంతుడు కనీసం చనిపోయినప్పుడైనా సరే తన కర్మ తగ్గిద్దామనే ఉద్దేశంతోనే ఆయనకి అందులో డబ్బులు వేయించారు. ఈ పేదరికం తగ్గించాలనే ఉద్దేశంతో ఆ డబ్బును ఆయనకి ముట్ట చెప్పాలనుకున్నాను. నావికుడు ఆ రోజు కానీ జైల్లో ఉండుంటే, నావికుడు ఆ రోజు జైల్లో ఉండుంటే, నావికుడి తాలూకా 7 ఏళ్ళు నావికుడికి వదిలేశారు. అక్కడ అసలు చెప్పలేదు. నావికుడికి వదిలేశారు, ఈ పేదవాడికి లోపల పెట్టేశారు, నావికుడికి వదిలేశారు. ఆ రోజు వారం మునిగిపోయింది, వారం మునిగి వాడు చనిపోయాడు. ఇప్పుడు ఏమైంది? ఆ నాయకుడు అనేవాడు కూడా చాలా మంచి వ్యక్తి. ఇప్పుడు ఏమైంది? నాయకుడు చనిపోయాడు చెయ్యి కర్మకి.
జైల్లో అయిపోయింది.
అసలు కర్మ ఎలా జరగాలో అలా జరగలేదు. ఇప్పుడు దేవుడు చేసినటువంటి లీల వేరు, ఈయన చేసిన మధ్యలో పుల్ల పెట్టి అంత అస్తవ్యస్తం చేశాడు. ఇప్పుడు నువ్వు కర్మ అనవసరంగా పెంచుకున్నావు, ముగ్గురు సావుకు కారణం అయ్యావు నువ్వు. వీడు ఎలాగా గుండెపోటుతో చచ్చిపోతాడు, గుండెపోటుతో చచ్చిపోతాడు. ఆఖరిలోనైనా కొంచెం ధర్మం చేయిద్దాం అనే ఉద్దేశంతో, వాడికి మంచి చేద్దాం అనే ఉద్దేశంతో వాడికి అందులో డబ్బులు వేయించాను నేనే. ఆడి మనసు రాకపోయినా ఏడ్చేటట్టు నేను కల్పించాను, ఆడికి ఆ ఆలోచన కల్పించాను. ఆడు ఆ డబ్బులు ఆ యుద్ధం చేసినా ఆ రాత్రికి ఆడు అలాగే గుండెపోటు చనిపోతాడు కదా, చనిపోయినాడు. మరి ఈ నాయకుడు ఏటయ్యాడు? ఆ జైల్లో ఉంటే ఆడు ఖచ్చితంగా భార్య బిడ్డలతో ఉండేవాడు, బతికేవాడు. ఆడు జైల్లో ఉండకుండా నువ్వు వాడికి విడుదల చేసావు. ఆడేం చేశాడు? చచ్చాడు, ఆడు చనిపోయాడు. బేదోడు ఏం చేశాడు? పాపం ఆఖరిలోనైనా పుణ్యాన్ని కట్టుకుంటాడు, వీడేదో బాగుపడతాడు, ఈయన తాలూకా కర్మకి దేవుడు ఏదో ఆయనకి ఏదో సహాయం చేద్దామని ఉద్దేశం చేశాము, నువ్వు ఆ సహాయం చేయకుండా నువ్వు లోపల పెట్టించావు. అంటే దేవుడు ఏం చేస్తాడు? ఒకదానికోటి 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 లింక్ పెడతాడు. ఒక సమస్య ఉన్నదంటే నలుగురు ఐదుతో లింక్ పెడతాడు. ఒక కుటుంబం ఏర్పడిందంటే ఆ భార్యకి, ఆ బిడ్డలకి, ఆ తండ్రి, ఆ భర్తకి ఇవన్నీ కలిపి ఒక వాసన అన్నమాట. ఒక వాసన. నువ్వు తదేకంగా ఒక భర్త మీద, ఒక వ్యక్తి మీద, ఒక మగవాడి మీద నువ్వు అలాగా తదేకంగా మగవాళ్ళ ఊళ్ళో ఆలోచన బాగుంది, టైంకి తెస్తారు, పూల రంగుల్లో ఊరి మీద తిరుగుతారు, ధనవంత అతని చేతిలో ఉందనుకుని ఒక మగవాడి మీద, పురుషుని మీద నువ్వు ఎక్కువగా ధ్యాస పెంచుకున్నావు అనుకో, నువ్వు పురుషునిగా మారిపోతావు నెక్స్ట్ జన్మలో. అది దాన్నే వాసన అంటారు. వాసనలు వేరు, కర్మలు వేరు. కర్మ వాసనలు రెండు కారణ శరీరంలో ఉంటాయి, గుర్తుంచుకోండి. కారణ శరీరంలో కర్మలు ఉంటాయి, వాసనలు ఉంటాయి. వాసనలు అంటే రకరకాల ఆలోచనలు. దేవుడి దగ్గరే ఉండిపోయి నాకు శక్తి ఇస్తే బాగుండు అంటే ఆఖరి వరకు అతని మనసులో ఎప్పుడూ అలాగే ఉండిపోతుంది. నేను చాలా పేదోడిని అయ్యాను, పనికి వెళ్ళకపోతే అవ్వదు, నేను పని చేసుకోకుండా నాకే ధనం ఉంటే రోజు ఈ దేవుడి దగ్గరే ఉండిపోదు అన్న ఒక ఆలోచన వస్తే ఆయన పురోహితుడిగా జన్మిస్తాడు. అర్థమవుతుంది ఇక్కడ? దాన్ని వాసన అంటారు. మన ఆ వాసనలు అనేవి ఏంటంటే అదే కృష్ణుడు కూడా ఆఖరిలో అంటాడు, చిట్ట చివరిగా నీ ఆలోచన విధానం ఏ విధంగా ఉంటే ఆ విధంగా పుడతావు అంటాడు. చిట్ట చివరి నారాయణ నారాయణ నువ్వు అనాలంటే నువ్వు ఇప్పటి నుంచి నారాయణగా నువ్వు ముందు చేసుకో. అయిపోయింది టైం. కిందటిసారి నేను ఎక్కడున్నాను అక్కడికే రాలే.
5 minutes.
ఏంటంటే అక్కడికి వచ్చి అది చెప్పలేదు ఇంకా. అమ్మా? మరి ఇంకా చెప్తున్నా.